అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఘనంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంకు విశేష స్పందన. నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో ఆదివారం రక్తదాన శిబిరం నిర్వహించారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పాల్గొన్నారు. ముందుగా వైసీపీ కార్యాలయంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే గణేష్ కేక్ కట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే గణేష్ రక్తదానం చెయ్యగా ఆయనతో పాటు అధిక సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు రక్తదానం చేశారు. మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా వైసీపీ అధినేత, మాజీ సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. తనతో పాటు రక్తదానం చేసిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలోని పలు చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. రానున్న 2029లో తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం నియోజకవర్గంలోని మున్సిపాలిటీ, రూరల్ వైసీపీ పార్టీ ముఖ్య నాయకులు,
జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగన్ జన్మదిన సందర్భంగా నర్సీపట్నంలో సందర్భంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారిని వేదిక రావాలని కోరుతున్నాం. అలాగే మన పార్లమెంటరీ సమన్వయకర్త అయిన బొడ్డేడ ప్రసాద్ గారిని కూడా వేదికకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రసాద్ గారు కొంచెం మరి సమన్వయకర్త అయిన బొడ్డేడ ప్రసాద్ కూడా రావడం జరిగింది. మరి వారు వచ్చినందుకు వారు నర్సీపట్నం నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గం అన్ని గ్రామాల్లో కూడా.
నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా జగనన్నకు మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మరి మనందరికీ తెలుసు, ఈ రోజు మరి నర్సీపట్నం నిధులు ఉన్న అన్ని పంచాయతీలు, గ్రామ పంచాయతీలు కూడా మరి జన్మదిన వేడుకలు చేసుకోవడంతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన పార్టీ ఆఫీస్లో మరి రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసాం. మరి మీ అందరికీ తెలుసు, మేము 2010వ సంవత్సరంలో ఓదార్పు యాత్రకు వచ్చినప్పుడు జగనన్న కలిసినప్పుడు ఆ రోజు 2011 నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం కూడా జగనన్న పుట్టినరోజు సందర్భంగా మొదటగా నేను బ్లడ్ డొనేట్ చేయడం, నాతో పాటు పార్టీ నాయకులందరూ కూడా చేయడం. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా సుమారుగా ఇప్పుడు 15వ సంవత్సరం, ఈ 15 సంవత్సరాలకు కూడా నాతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం ఇవ్వడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు మరి గత 5 సంవత్సరాల్లో మేము అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు కూడా మరి ప్రజలు మరి వేరే తీర్పు ఇవ్వడంతో అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం కాలంలో మరి ప్రజల తరపున ప్రజా కార్యక్రమాల్లో వారందరి తరపున కూడా పోరాటం చేయడం జరుగుతుంది. ఒక్క విషయం మీ ద్వారా అందరికీ తెలియపరచాలి ఏంటంటే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం మాకు నిజంగా అదృష్టంగా భావిస్తాం. మేము చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే అంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పోటీ చేయగల దమ్మున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అందుకే గర్వంగా చెప్పుకుంటాం. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో మరి పోటీ చేయించగల దమ్మున్న నాయకుడు మా జగన్ అని చెప్పి గొప్పగా చెప్పుకుంటాం. అందుకని రేపు రాబోయే రోజుల్లో కూడా మా పార్టీ నాయకులందరూ కూడా ఇప్పటికే నర్సీపట్నం నియోజకవర్గంలో మొదటి 6 నెలలు మరి డల్లాగా ఉన్నప్పుడు కూడా 6 నెలల తర్వాత అందరూ కూడా యాక్టివ్ అయ్యారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు గెలిపించుకుందాం అని చెప్పి అందరూ కూడా చూస్తున్నారు. ఎట్టి పరిస్థితులు కూడా ఈ 3 సంవత్సరాల కాలంలో ప్రజల తరపున పోరాటం చేస్తాం, ప్రజల తరపున ఉంటాం మేమందరం కూడా. రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి మరి పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి నాయకులకి, ప్రతి బ్లడ్ ఇచ్చిన డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మరొక్కసారి నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మా జగనన్నకి జన్మ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్, జై జగన్.